Hello everyone, last week Thursday రోజు మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట ఇది. యాక్చువల్లీ మేము మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెడ్నెస్డే రోజు నైట్కి వెళ్ళాము. నైట్ బాగా లేట్ అయిపోయింది, ఎయిట్ ఇలా అయిపోయింది. సో ఆ టైంలో క్లీనింగ్ అయితే మేము స్టార్ట్ చేయలేము కదా. ఇంకా నెక్స్ట్ డే రోజు మార్నింగే లేచి మా హస్బెండ్ నేను క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాము. ఆ హౌస్ one year తర్వాత కాబట్టి కొంచెం దుమ్ము అయితే పట్టేసింది, కానీ పట్లు మాత్రం పెద్దగా ఏం లేవండి. సో అంతా కూడా బాగానే ఉంది. బట్ ఒక్కటే ఏం జరిగిందంటే బెడ్రూమ్ డోర్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ద్వారబంధానికి మొత్తం చెదపట్టేసింది, డోర్కి కూడా చెదపట్టేసింది. ఆ చెద పట్టేసిన డోరు మొత్తం పీకేసాంలేండి, అది నేను వీడియో షూట్ చేయలేదు. సో అదొక్కటి మైనస్ జరిగింది. కానీ one year తర్వాత అయినా హౌస్ అంతా కూడా బాగానే ఉంది. ఇంకా నేనైతే పైన పేర్చిన సన్సైడ్ మీద పేర్చిన సామాన్లు అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే ఆ డస్ట్ అంతా కూడా దులిపేసి ఆ అంట్ల మీద ఉన్న దుమ్ము అదంతా కూడా క్లీన్ చేసేయచ్చు కదా అని చెప్పేసి మొత్తం అన్నీ తీసేస్తున్నాను. అండ్ ఈ పని అయిపోయిన తర్వాత దుప్పట్లు, బెడ్షీట్స్ అన్నీ కూడా ఉన్నాయి కదండి. సో ఒక్కొక్కటి తీసి వాషింగ్ ఇలా ఒకటి ఒకటి మేము క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ అర్లీ మార్నింగ్ నేను సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఇంకా రోజు క్లీనింగ్ అయ్యేసరికి మాకు టూ ఇలా అయిపోయిందండి. మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్.